అమలాపురం జోన్ పరిధిలో ఉన్న నారాయణ స్కూల్స్ బ్యాచ్ల నుండి విద్యార్థిని విద్యార్థులతో స్పీకింగ్ స్కిల్స్ పెంపొందించేందుకు మాస్టర్ అరేటర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమలాపురం zone AGM Srinivas Reddy, student soft skills head వేద, ప్రముఖ వైద్యులు భీమారెడ్డి, రావులపాలెం సబ్ ఇన్స్పెక్టర్ జి చంటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థులపై ర్యాంకులు మార్కులు అంటూ బట్టి పట్టే విధంగా కాకుండా వారిలో స్వీయ విజ్ఞానాన్ని పెంపొందించేందుకు ఇంటర్వ్యూలు అధిగమించేందుకు స్పీకింగ్ స్కిల్స్ ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థుల్లో నైపుణ్యాన్ని పెంపొందించే ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా అభినందనీయమని అమలాపురం జోన్ పరిధిలో అన్ని స్కూల్స్ విద్యార్థులను కలిపి ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నారాయణ స్కూల్స్ యాజమాన్యాన్ని అధ్యాపకులు సిబ్బందిని పిల్లలను ఎంతగానో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులను ప్రత్యేకంగా అభినందించారు.
Students of uh, Narayana Educational Institute, Ravulapalem, and respected dignitaries on the stage and uh, on the dais and off the dais. A very good morning to one and all. And uh, at the outset, uh, I'm very much honored to be invited for this wonderful program. There is nothing but season five Master Orator program. Actually, when I got an invitation, I was really surprised to see uh, season five Master Orator because everybody are more focusing on education instead of uh, extracurricular activities. So I was really impressed with the way the school was organizing these programs and improving the speaking skills of the students. And uh, I really congratulate the whole management of uh, Narayana Educational Institutes for organizing.
Very good morning to entire Amalapuram zone and రావులపాలెంలో ఈరోజు మాస్టర్ ఒరేటర్ కాంటెస్ట్ అన్నది జరు జరుగుతుంది ఇక్కడ. సీజన్ ఫైవ్ అండి. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఈ కాంటెస్ట్ని మేము స్టూడెంట్స్కి తీసుకెళ్తున్నాము. ఇక్కడ క్లాస్ వన్ నుంచి క్లాస్ నైన్ వరకు స్టూడెంట్స్ని లాస్ట్ త్రీ మంత్స్గా ఒరేటరీ స్కిల్స్ పైన మనం ట్రైన్ చేస్తున్నాము. ఈ రోజు ఫినాలే. ఇక్కడ స్టూడెంట్స్ ఎవరైతే బ్రాంచ్ లెవెల్ నుంచి, క్లస్టర్ లెవెల్స్ నుంచి ఫినాలేకి వచ్చారో వాళ్ళు ఈ రోజు ఇక్కడ వాళ్ళకి మళ్ళీ ఇంకొక పోటీ జరుగుతుంది. పోటీ అంటే నెగ్గడం అని ఒక్కటే కాదు, వాళ్ళ ప్రతిభను కనపరచడం అన్నది ముఖ్య ఉద్దేశం ఇక్కడ. సో ఒక స్టేజ్ ఎక్కి మాట్లాడడం అనేది అందరికీ సాధ్యమైన పని కాదు. కానీ నారాయణ స్టూడెంట్స్ చాలా ఈజీగా అది చేయగలుగుతున్నారు అన్నదానికి ఇది ఒక ప్రత్యక్ష ప్రత్యక్ష నిదర్శనం అండి. So thank you so much and we wish all the students all the very best to become the best orator. Thank you.
Narayana Educational Institute వాళ్ళు ఈరోజు రావులపాలెంలో టోటల్ అమలాపురం జోన్ బ్రాంచెస్ అన్నీ కూడా కలిపి ఒక మాస్టర్ ఒరేటర్ ప్రోగ్రామ్ అనే దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది స్టూడెంట్స్కి. అందులో ఇది సీజన్ ఫైవ్ అని నాకు ఈరోజే తెలిసింది. నిజంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళని మనం డెఫినెట్గా అభినందించవలసిన సమయం ఇది. ఎందుకంటే చాలా ఇన్స్టిట్యూట్స్ పిల్లల్ని ఇప్పటికీ కూడా రోజు పొద్దున్న సాయంత్రం దాకా పుస్తకాలు కూర్చోబెట్టి చదివించి, బట్టి చేసి, మళ్ళీ నెక్స్ట్ డే ఎగ్జామ్ పెట్టడం, వందకు వంద మార్కులు వేయడం జరుగుతుంది. కానీ maybe few institutes like Narayana వాళ్ళు పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు other extra curricular activities like ఇలాంటి ఒరేటర్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, డ్యాన్స్ అవ్వచ్చు, whatever it is. But ఈ రోజు ఓవరాల్ సిక్స్ సెవెన్ బ్రాంచెస్ నుంచి స్టూడెంట్స్ అందరూ ఇవాళ ఇక్కడ గ్యాదర్ అయ్యి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయగలుగుతున్నారంటే దానికి ముఖ్య కారణం ఇవాళ నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు. సో వీళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పేరెంట్స్ని మెచ్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఎంకరేజ్ చేయబట్టి ఇవాళ స్టూడెంట్స్ ఇక్కడ రాగలిగారు. కాబట్టి ఇదే encouragement further still coming up ఇయర్స్లో కూడా ఇన్స్టిట్యూషన్ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ మన రావులపాలెంలో జరగడం అనేది నిజంగా చాలా ఆనందకరమైన విషయం. సో ఈ ఈ సందర్భంగా ఇన్స్టిట్యూట్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అండి, ఈరోజు మాస్టర్ ఆరేటర్ ప్రోగ్రామ్ నారాయణ గ్రూప్ ఒక ఉన్నత స్థాయిలో కండక్ట్ చేస్తుందండి. ఇది నారాయణ గ్రూప్లో ప్రతి స్టూడెంట్ యొక్క mental development and physical development ఉన్నతి చేయటానికి మేము తీసుకున్న ఒక నిర్ణయం. సో దీనికోసం పేరెంట్స్, పిల్లలు అందరూ చక్కగా ప్రిపేర్ అయ్యారు. వాళ్ళ పెర్ఫార్మెన్సెస్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. All the best to the all students and best of luck to the parents.